చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి కదా, మరి ఈ వీడియో ఏంటో అనేది లాస్ట్ వరకు వీడియో చూడండి. మన వీడియోని లైక్ చేయండి, చే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేచి స్నానం చేసి, నిన్న శుక్రవారం అమ్మవారికి పూజ చేశాను కాబట్టి ఈరోజు శనివారం ఉదయం నాలుగు గంటలకు లేచి ఇలా మనమైతే చీపురు పెట్టి తుడవకూడదు, అందుకే క్లాత్ పెట్టి అయితే తుడుస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం చేస్తున్నా సరే కొన్ని పొరపాట్లు అయితే మనం చేస్తాం కదండి. అలాగే కొందరు తెలిసి చేస్తారు, కొందరు తెలియక, కొందరు తెలిసి మర్చిపోయి చేస్తారు, కొందరు తెలియక చేస్తారు. కాబట్టి ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అమ్మవారి పటాన్ని ఎప్పుడు కదిలించాలి, అలాగే కలశాన్ని ఎప్పుడు కదిలించాలి, అమ్మవారి పీటని ఎప్పుడు కదిలించాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. శుక్రవారం అమ్మవారి పటం పెట్టుకొని కలశం పెట్టుకొని పూజ చేస్తాం కదండి. మనము తెల్లారి పూజ అయిపోయింది కదండి, సాయంత్రం పటాన్ని కదిలించడం, అలాగే పీటని కదిలించడం, కలశాన్ని కదిలించడం అస్సలు చేయకూడదండి. ఎట్టి పరిస్థితుల్లోని శుక్రవారం అస్సలు పటాన్ని కానీ పీట కానీ కలిసే చెంబుని కానీ కదిలించకూడదు. మరి ఎప్పుడు కదిలించాలంటే శనివారం ఉదయం నిద్రలేచి స్నానం చేసి గుడ్డ పెట్టి అంతా తుడిసేసి మాపు కొట్ట పెట్టి ఆ తర్వాత దీపం పెట్టి అమ్మవారికి పెరుగన్నం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి అప్పుడు యథాస్థానం అనుకొని మనసులో యథాస్థానం అని మూడు సార్లు అనుకొని అమ్మవారి పీటని కానీ పటాన్ని కానీ కలిసి చెంబుని కానీ కదిలించాలి.
అది వాళ్ళకి తెలియదేటి?
నేనైతే అమ్మవారి కోసం కొమ్ము శనగలు అలాగే పెరుగన్నం నైవేద్యం.